Jagtial జిల్లా కోరుట్ల నియోజకవర్గంలో బీఆర్ఎస్ జిల్లా అధ్యక్షులు కల్వకుంట్ల విద్యాసాగర్ రావు రైతులపై అక్రమ కేసులు పెట్టి అరెస్ట్ చేస్తున్నందుకు నిరసనగా కోరుట్ల బస్టాండ్ వద్ద అంబేద్కర్ విగ్రహానికి వినతి పత్రం ఇచ్చిన జిల్లా అధ్యక్షులు కల్వకుంట్ల విద్యాసాగర్ రావు. అలాగే రైతులపై కేసులు ఎత్తివేయాలని, రైతులని వెంటనే విడుదల చేయాలని బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేసింది. ఈ కార్యక్రమంలో మెట్పల్లి కోరుట్ల చైర్మన్, వైస్ చైర్మన్, ఎంపీపీలు, జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, కౌన్సిలర్లు పాల్గొన్నారు.
ఏ డేట్ చెప్పకుండా తెచ్చు ఏదో మమా అనిపించుకుంటారు. ఎందుకంటే ప్రతిపక్షాలు అడిగే ప్రశ్నలకు నీ దగ్గర జవాబు లేదు, నీకు తెలియదు, నీ ముఖం తప్పించుకొని తిరుగుతున్నావు కనుక ప్రజలు గ్రహిస్తున్నారు, నీకు తప్పక గుణపాఠం చెప్తారు. నువ్వు వీడికి తీసుకుపోయి మోసుకుపోయి ముప్పై సార్లు పోయి ఢిల్లీకి మోస్తున్నావు కానీ నచ్చేత తెలంగాణ ప్రజలకు ఏం చేయాలని తెలియదు. తెలంగాణ ప్రజలు సాధించుకున్న కొట్టాడు తెచ్చుకున్నారు, ప్రాణాలు అర్పించిన యువకులు ఎంతో మంది విద్యార్థులు ప్రాణాలు అర్పించి తెలంగాణ సాధిస్తే ఆ తెలంగాణ ఒక్కనాడు కూడా నువ్వు పాల్గొన్నోని కాదు, జై తెలంగాణ ఒక్కనాడు నినాదం చేసినోడు కాదు. అటువంటి దుర్మార్గుని ఇలా తెలంగాణకు తెచ్చిన తెలంగాణ తల్లిని మారుస్తా అంటావు, తెలంగాణలో జరుగుతున్న సంస్కృతిని మారుస్తా అంటావు. తెలంగాణను మార్చి రేపు నీ గురువు ఏదైతే చంద్రబాబు నాయుడుకి అప్పచెప్పినా అప్పచెప్తావు, ఆంధ్రాలో కలిపే ప్రయత్నం కూడా చేస్తావని చెప్పి ప్రజలు అనుకుంటున్నారు. కనుక ఇప్పటికైనా నువ్వు ఇచ్చిన హామీలు నెరవేర్చు. కానీ ఖబర్దారుగా చెప్తున్నా, మేము నాయకులు తిట్టినా మర్యాద ఉన్నది, ప్రజలు నిన్ను చీకొడతారు. ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చు కానీ ఇటువంటి పిచ్చి పనులు చేయొద్దని చెప్పి మేము గట్టిగా ఇలా
జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం. వద్దురా నాయనా.
కాంగ్రెస్ పాలన సంవత్సర కాలంలో రైతుల మీద అత్యాచారాలు, రైతుల మీద రైతుల భూములు గుంజుకునుడు, రైతులకు ఇచ్చిన హామీ ఒక్కటి కూడా నెరవేర్చకుండా పేద రైతులు ఏదైతే హరిజన గిరిజన రైతుల భూములు గుంజుకొని వాళ్ళ స్వార్థం కోసం, ముఖ్యమంత్రి గారి స్వార్థం కోసం, వాళ్ళ తమ్ముని కోసం, వాళ్ళ అదాని కోసం ఇవాళ భూములు లాక్కొని ఫార్మాసిటీ పెడతా అని చెప్పి రైతులందరూ కూడా ఎదురు తిరిగి మాకున్న ఈ భూములు, మేము ఉన్నాం చిన్న కుటుంబాల, మేము మా భూములు పోతే మేము బ్రతకలేమని చెప్పి గొడవ చేస్తే మనం మనం ఇవాళ మన మన పార్టీ, మన గౌరవ మాజీ ముఖ్యమంత్రి వాళ్ళు, మన పార్టీ అధ్యక్షుడు కేసీఆర్ గారి నాయకత్వంలో, వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి అధ్యక్షతలో, హరీష్ రావు గారి అధ్యక్షతలో గొడవ చేసి ఇలా భూములు తీసుకోకుండా వాళ్ళ తలదించుకునే విధంగా ఏర్పాటు చేసినాం. అయినా ఇప్పటికి వాళ్ళందరినీ తీసుకుపోయి ఒక దాదాపు ముప్పై ఐదు నుంచి నలభై మందిని జైల్లో ఉంచారు. మాజీ శాసనసభ్యుడు నరేందర్ రెడ్డి గారిని కూడా దాదాపు ముప్పై ఐదు ముప్పై ఆరు రోజుల నుంచి జైల్లో ఉంచడం జరిగింది. ఇలా ఒక రైతుకు హార్ట్ అటాక్ వస్తే బేడీలు వేసుకొని తీసుకుపోయిన దుశ్చర్య మనం అందరం చూసినాం. దుర్మార్గమైన పాలన. ఎందుకంటే పారిపోతాడు ఆయన, ఆయన హెల్తే బాగాలేదు, ఆయన హార్ట్ అటాక్ వచ్చింది, ఆయన గౌరవంగా తీసుకుపోయి చూపించాలి. కానీ మీరు చేసిన పనికి ఇలా తీసుకుపోయి ఆయనను బేడీలు వేసుకొని ఎంబడి తీసుకుపోయి పట్టుకొని పోలీసులు పట్టుకుపోయిన పరిస్థితి మనందరం కూడా పేపర్ ముఖంగా చూసినాం. అటువంటి దౌర్భాగ్యమైన ప్రభుత్వం ఇవాళ వచ్చి ఇలా రైతులను ఇటు వస్తున్నది. ఏ కులానికి ఏ మతానికి కూడా లాభం జరగకుండా, ఇలా ఏ కులానికి కూడా ఏవైతే పాత ప్రభుత్వంలో మనం ఏవైతే స్కీమ్స్ పెట్టామో గౌరవ ముఖ్యమంత్రి గారు అన్ని కులాలు బాగుపడాలి, అన్ని ఎవరి వృత్తి వాళ్ళు చేసుకోవాలని చెప్పి ఎవరి వృత్తికి వాళ్ళకి సాయం చేసారో ఆ వృత్తులన్నీ కూడా అరగదొక్కేసి ఏదైనా వాళ్ళ వృత్తిని వాళ్ళ కడుపు నింపుకున్నందుకోసం ఇవాళ చేస్తున్న దుర్మార్గమైన చర్య రేవంత్ రెడ్డి గారు చేస్తున్నారు. ఏ ఒక్క మాట మీద కూడా నిలబడి ఇలా హామీలు ఇచ్చాడు. ఆరు గ్యారెంటీలు నెల లోపల అన్నాడు, సంవత్సర కాలం అయిపోయింది, అది లేదు. కేవలం ఉత్సాల వాళ్ళ గొడవడే పరిస్థితి కల్పించింది. ఇవాళ ఏ ఒక్కదాని మీద కూడా ఇవాళ కమిట్మెంట్ లేదు. దేవుళ్ళ మీద ఒట్టు పెట్టుకున్నాడు. ఏ దేవుని దగ్గర ఒక దేవుని మీద ఒట్టు, ఆగస్టు లోపల నేను రుణమాఫీ చేస్తున్నాను, ఆగస్టు లోపల రైతు బంధు ఇస్తాడు, ఏది లేదు. ఇప్పుడు మనం జనవరికి ఇస్తా, సంక్రాంతి.